చేయాలని కులాల పేరు మీద, మతాల పేరు మీద ముక్కలు చేయాలని చెప్పని విడగొట్టాలని ప్రయత్నం చేస్తా ఉంటే భారతదేశం విడిపోవద్దు, సమైక్య ఉండాలి, కులాలకు మతాలకు అతీతంగా ఒకటి ఉండాలి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అంటే సుమారుగా 5000 కిలోమీటర్లు, సుమారుగా 5 మాసాల పాటు పాదయాత్ర చేసి మళ్ళీ రెండో విడత ఈనాడు మరొక భారత్ న్యాయయాత్ర, ఆనాడు జోడో యాత్ర, మళ్ళీ న్యాయయాత్ర, మళ్ళీ 6000 కిలోమీటర్లు దేశాన్ని మొత్తం కూడా చుట్టి నడుస్తా ఉన్నారు. ఎవరి కోసం? ఎవరి కోసం? పేద ప్రజల కోసం, భారతదేశ ప్రజల అభివృద్ధి కోసం, భారతదేశ సమగ్రత కోసం కార్యక్రమం చేస్తూ ఉంటే దాన్ని విమర్శించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు. మీరు ఏం చేసిందా కేసీఆర్? నిన్న మాట్లాడు కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ అల్లుడు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఏమన్నాడు? మా కాంగ్రెస్, మా బీఆర్ఎస్ పార్టీ బంగారు పల్లెలు పెట్టి అధికారం ఇచ్చిందట. బంగారు పల్లెలు పెట్టి ఇచ్చిందట కాంగ్రెస్ పార్టీ. ఏమి ఇచ్చిందంటే బంగారు పల్లెల్లో 7 లక్షల కోట్ల అప్పు పెట్టించింది. విద్యుత్ సంస్థల పేరు మరొక 81,000 కోట్లు, అంటే 8 లక్షల కోట్ల అప్పు చూపించింది. పోనీ 8 లక్షల కోట్ల అప్పు చూపించినా నీవు మొదలుపెట్టిన ఎప్పుడో నువ్వు ప్రజలకు చెప్పినావు, భూత్పూర్లో పునాదులు అనేసి పాలమూరు జిల్లా సస్యశ్యామలం చేస్తామని. ఇప్పటికి కూడా నారాయణపేట అయినా, మక్తలైనా, కొడంగలైనా ఈ మొత్తం ప్రాంతానికి మంజూరు కూడా ఇవ్వలే, కాలువలకు శాంక్షన్ కూడా ఇవ్వలే, అడ్మిన్ శాంక్షన్ కూడా లేదు. ఇప్పటికి కూడా మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు దుర్మార్గంగా. అంటే ఇన్ని ఇబ్బందులున్నా, ఇన్ని బాధలున్నా, ఇన్ని కష్టాలున్నా ఒక్కొక్కటిగా అధిగమిస్తూ మన యువకుడైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటిగా చెప్పిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాను, ఒకటి ముందుకు సాగుతూ ఉంది. అందుకని ఎవరు కూడా నిరాశ నిస్పృహలకు లోను కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ముందుంది. మీరెవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అట్లనే ఈ రోజున.